కీర్తనల గ్రంథము నూట పదహారవ అధ్యాయము ఎహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు కాగా నేనాయనను ప్రేమించుచున్నాను ఆయన నాకు చెవియొగ్గెను కావున నా జీవితకాలమంతయు నేనాయనకు మొర్ర పెట్టుదును మరణబంధములు నన్ను చుట్టుకొని ఉండెను పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని ఉండెను శ్రమయు దుఃఖమును నాకు కలిగెను అప్పుడు యహోవా దయచేసి నా ప్రాణమును విడిపింపుమని యహోవా నామమును బట్టి నేను మొర్రపెట్టిని యహోవా దయాళుడు నీతిమంతుడు మన దేవుడు వాత్సల్యత గలవాడు యహోవా సాధువులను కాపాడువాడు నేను కృంగియుండగా ఆయన నన్ను రక్షించెను నా ప్రాణమా యహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము మరణము నుండి నా ప్రాణమును కన్నీళ్లు విడవకుండా నా కన్నులను జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు సజీవులున్న దేశములలో ఎహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును నేను అలాగు మాటలాడి నమ్మిక యుంచి తిని నేను మిగుల బాధపడిన వాడను నేను తొందరపడిన వాడనై ఏ మనుష్యుడునో నమ్మదగిన వాడు కాడను కొంటిని యహోవా నాకు చేసిన ఉపకారములన్నిటికీ నేను ఆయనకేమి చెల్లించుదును రక్షణ పాత్రను చేతపుచ్చుకొని యహోవా నామమున ప్రార్థన చేసెదను యహోవాకు నా మృక్కుబళ్ళు చెల్లించెదను ఆయన ప్రజలందరి ఎదుటనే చెల్లించదను ఎహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది యహోవా నేను నిజముగా నీ సేవకుడను నీ సేవకుడను నీ సేవకురాలి కుమారుడనై ఉన్నాను నీవు నా కట్లు విప్పియున్నావు నేను నీకు కృతజ్ఞతార్పణ నర్పించదను ఇహోవా నామమున ప్రార్థన చేసెదను ఆయన ప్రజలందరి ఎదుటను ఎహోవా మందిరపు ఆవరణములలోను ఎరుషలేమా నీ మధ్యను నేను యహోవాకు నా మ్రొక్కుబళ్ళు చెల్లించదను ఎహోవాను స్తుతించుడి